ఒక కథ చెప్పనా? ఒక చర్చ్లో పాస్టర్ గారు సండే వాక్యం చెప్తూ దేవుని యొక్క గొప్పతనం గురించి చెప్తా ఉన్నారు. మన దేవుడు సర్వశక్తిమంతుడని, దేవుడు సర్వాంతర్యామి అని, ఈ సర్వ ఈ మొత్తం విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త అని, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని ఆయన వాక్యం చెప్పి ముగించిన తర్వాత కొద్దిసేపటికి ఒక చిన్న కుర్రవాడు వచ్చి, పాస్టర్ గారు అన్నీ బాగా చెప్పారు, కానీ ఇంతకీ దేవుడు ఎంత ఉంటారండి అని అడిగాడు. పాస్టర్ గారికి అర్థం కాల. మళ్ళీ అడుగమ్మా అన్నారు. అంటే మళ్ళీ ఆ కుర్రాడు అడిగాడు, పాస్టర్ గారు అన్నీ చెప్పారు కానీ దేవుని యొక్క సైజ్ ఎంత ఉంటుంది? ఆయన నాకంటే పెద్దగా ఉంటాడా, మీకంటే పెద్దగా ఉంటాడా, లేదా మన చర్చ్ పైన ఉన్న క్రాస్ కంటే పెద్దగా ఉంటాడా, మన చర్చ్ కంటే పెద్దగా ఉంటాడా, ఆయన ఎలా ఉంటాడు, ఎంత ఉంటాడు అని చెప్పి అడిగితే పాస్టర్ గారు అన్నారు, ఈరోజు నేను బిజీగా ఉన్నాను, రేపు నీకు దీనికి ఆన్సర్ ఇస్తానని చెప్పారు. మరుసటి రోజున ఆ పాస్టర్ గారు ఆ కుర్రవాడి ఇంటికి వెళ్ళి ఆ కుర్రవాడిని తీసుకొని బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఒక చోట నుంచి నుంచోబెట్టి ఆకాశం వైపు చూపించినప్పుడు పైనుంచి ఒక ప్లేన్ ప్రయాణిస్తాం కనిపించింది. ఆ ప్లేన్ వైపు చూపించి, నాన్న అటు చూడు, యేసుక్రీస్తు వారు ఆ ప్లేన్ అంత ఉంటారు అని అన్నారు. వెంటనే ఆ కుర్రవాడు పైకి చూశాడు. చూసి ఒక కన్ను మూసి మరో కన్నుతో ఆ ప్లేన్ని కొలవడం స్టార్ట్ చేశాడు. దాన్ని చూసి పాస్టర్ గారు, దేవుడు ఎంతో ఉంటాడు అనుకున్నాను, కానీ దేవుడు ఇంతే ఉన్నాడు ఏంటండి అని అన్నాడు. వెంటనే పాస్టర్ గారు నవ్వి, సరేరా నీకు మరొక సంఘటన చూపిస్తానని ఆ కుర్రవాడిని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఒక టెర్మినల్ బయట పార్క్ చేస్తున్న ఒక ప్లేన్ దగ్గరికి వెళ్ళి, ఇదిగో చూడు దేవుడు ఎంత పెద్దగా ఉన్నాడో అని అన్నాడు. అంటే వెంటనే ఆ కుర్రవాడి యొక్క కళ్ళు పెద్దవైపోయినాయి. అదేంటి పాస్టర్ గారు, ఇందాక చూసినప్పుడేమో ఇంతే ఉంది, ఇప్పుడేంటి ఇంత పెద్దగా ఉంది అని అన్నాడు. అంటే వెంటనే పాస్టర్ గారు అన్నారు, ఇగో దేవుడిని నువ్వు ఎంత దూరం నుంచి అయితే చూస్తావో అంత చిన్నగా కనిపిస్తారు. ఆయనకి నువ్వు ఎంత సమీపంగా అయితే వస్తావో ఆయన అంత పెద్దగా అనిపిస్తారు. నువ్వు చిన్నగా చూసినప్పుడు అది గాలికి పడిపోయేదిలాగా ఉంటుంది, లేదంటే ఒక ఈగలాగా ఒక దోమలాగా కనిపించి ఉండొచ్చు. కానీ ఇప్పుడు చూడు అది ఎంత పెద్దగా ఉందో అని చెప్పి చెప్తా ఉన్నారు. దేవుడు నిజమే సర్వశక్తిమంతుడైన దేవుడు. అయితే ఆయనకి నువ్వు ఎంత దూరంగా అయితే ఉంటావో ఆయన క్రియలను అంత తక్కువ చూస్తావు. ఆయనకి ఎంత దగ్గరగా అయితే ఉంటావో అప్పుడు ఆయన యొక్క మహత్కర కార్యములన్నింటినీ కూడా నీవు చూడగలవు. దేవునికి అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదని మనం నమ్ముతాం కదా. అయితే ఆ అసాధ్యములు మన జీవితంలో సాధ్యపడాలంటే ఖచ్చితంగా మన దేవునికి అత్యంత సమీపంగా ఉండాలి. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. ప్రతిరోజు ఆయనతో కమ్యూనికేషన్ కలిగి ఉండాలి. ప్రతిరోజు ఆయనతో మాట్లాడాలి. ప్రతి ఆదివారం మానక దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆయన ఆరాధించాలి. అటు అలా చేయగలిగితే గనక ఆయన మన శత్రువుల మీద మనల్ని ఓడించడం మాత్రమే కాదు, కానీ మన శత్రువుల్నే మన కాలి కింద పాదపీఠముగా చేసే దేవుడై ఉన్నాడు. మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి వైపున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వల్ల చెప్పెను. ఇదిగో నీ శత్రువులను నీ పాదపీఠములుగా నేను చేస్తాను, అంతవరకు నువ్వు వచ్చి నా కుడి పార్శ్వం దగ్గర కూర్చో అని చెప్పి దేవుడు దావీదుతో మాట్లాడాడంట. ఈ రోజున దేవుడు నీతో నాతో కూడా అదే మాట్లాడుతున్నాడు. నీ సమస్య పెద్దదని నువ్వు అనుకుంటే కనుక నీ నువ్వు దేవుణ్ణి ఇంకా దూరంగా చూస్తున్నట్లే. నువ్వు ఎప్పుడైతే దేవునికి దగ్గర రావడం మొదలు పెడతావో, దేవునికి నీకు అత్యంత దగ్గరగా ఆయన కుడి పార్శ్వం మీద కూర్చునేంత దగ్గరగా ఉండటం మొదలు పెడతావో, నీ ప్రతి సమస్య నీ అరికాల కింద ఉంటుంది, నీ ప్రతి శత్రువు నీ అరికాల కింద ఉంటారు. కాబట్టి ఈ రోజు నుంచి సమస్యలను చూసి అవి పెద్దవి అనుకోవద్దు, కానీ ఆ God is bigger than everything. మన దేవుడు అన్నిటికంటే పెద్దవాడు. అన్ని సమస్యలు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పాయింట్ ఆఫ్ నుంచి చూడడం మొదలు పెడితే ప్రతిదీ కూడా మన కాళ్ళ కింద ఉన్నట్టే అనిపిస్తుంది. కాబట్టి మీరు రోజును ప్రారంభించేటప్పుడు మనం దేవునికి దగ్గరగా ఉన్నామా లేదా అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకి దగ్గరగా ఉంటే అన్నీ దూరం అయిపోతాయి, ఆయనకి దూరంగా ఉంటే అవసరం లేని శత్రువులందరూ కూడా మన మీదకి వస్తారు. కాబట్టి ఈరోజు రోజును ప్రారంభించేటప్పుడు దేవునికి అత్యంత సమీపంగా ఉండి ప్రార్థించి ఈ రోజును ప్రారంభించండి. Have a beautiful day.